అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్ వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక బూడిద గుమ్మడికాయ, ఇది బాగా వాష్ చేసుకుని పైన కింద కోసి అట్టు పెట్టాను.
ఆగ్రా పాన్.
అలానే ఫుల్ క్రీమ్ పాలు 2 ప్యాకెట్లు, ఇవి లీటర్ పాలు, 2 కప్పుల దాకా పంచదార, ఒకటి కోవా చేసుకోవడానికి, ఒకటి గుమ్మడికాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవడానికి. ఇది ఫుడ్ కలర్ గ్రీన్ కలరు గుమ్మడికాయ ముక్కల్ని ఉడకబెట్టుకోవడానికి. అలానే ఇలాచీ పౌడర్, లవంగాలు. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. పాలు కొంచెం ఎక్కువ కాగాలి కదా కోవా చేసుకోవడానికి. పాలు కాగడానికి పెట్టుకున్నాం కదండి, ఇవి కాగుతూ ఉంటాయి. ఈ లోపు మనం బూడిద గుమ్మడికాయ కట్ చేసుకుందాం. ఈ విధంగా గింజలు సపరేట్ చేసుకోవాలి ముందుగా. పాలు ఈ విధంగా మరుగుతూ సైడ్లు పొరకడుతుందండి, దాన్ని మెల్లగా తీసుకుని మళ్ళీ పాలను అలాగే వదిలేయాలి. కోవా చేసుకోవడానికి ఒక అరగంట అయినా టైం పడుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు వీటిని థిన్ లేయర్ కింద కట్ చేసుకోవాలి చాక్ తోటి. ఈ విధంగా ఈ మందం ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా తరిగి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా రాని వాళ్ళకి ఇలా అయినా పర్వాలేదు, చిన్న స్లైసెస్ అయినా పర్వాలేదు. చూడండి, ఈ విధంగా మనకి తొరకలు సైడ్న ఫామ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు మనకి కోవా అయ్యే టైము దగ్గర పడింది. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద పాన్ పెట్టుకుని గుమ్మడి ముక్కలు ఉడికించుకోవడానికి వాటర్ మరిగించుకుందామండి. ఇప్పుడు కొంచెం గ్రీన్ కలర్ కలిపి పెట్టుకున్నాం కదండి, వేసుకుందాం. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. వాటర్ బాగా మరుగుతుంది కదండి, ఇప్పుడు గుమ్మడి ముక్కలు వేసుకుని ఉడికించుకుందాం ఒక 10 నిమిషాల పాటు, ముక్కలు సాఫ్ట్ అయ్యే వరకు.
చూడండి, కోవా 50% వరకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకుందాం, ఒక స్పూను. షుగర్ వేసుకుందాం. మనం వేసుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే వాటర్లో సగం వాటర్ పక్కన తీసేసుకుందామండి. ఇన్ని వాటర్ ఉంటే చాలు. షుగర్ వేసుకుని కరగబెట్టుకుందాం తీగ పాకం వచ్చే వరకు. కొంచెం ఇలాచీ పౌడర్. కోవా అయితే రెడీ అయిపోయిందండి, తీసి పక్కన పెట్టుకుందాం. షుగర్ వాటర్ అయితే బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచుకుని తీసేసుకుందాం. పెద్ద పాట్ పెట్టాను కాబట్టి 2-3 వేసుకుంటున్నాను ఇక్కడ. మీరు చిన్న పాట్ పెడితే ఒక్కటే వేయండి. ఇలాగే మిగిలినవి కూడా వేసుకుని షుగర్ సిరప్లో డిప్ చేసుకుని పక్కన పెట్టుకుందాం.
తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. అసలు అయితే వీటిని సమోసాల కింద చుట్టాలి. నాకు సమోసాల కింద చుట్టడం రాలేదు, నేను ఈ విధంగా చుడుతున్నాను. ఈ విధంగా చుట్టుకుని పక్కన పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని కూల్ అయ్యాక తింటే ఎంతో టేస్టీగా ఉండే బూడిద గుమ్మడికాయ స్వీట్ రెడీ.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.